ఈ ప్రాంతంలో మరి ఈ దేశంలో ఉండబడినటువంటి దళితులు ఎలాగైతే జన్మించారో మరి ఈ ఏజెన్సీ ప్రాంతంలో కూడా మేము ఆ విధంగానే మరి ఇక్కడ జన్మించడం జరిగింది. కానీ ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి గిరిజనులు ఏ విధంగానైతే కాయ గడ్డ తిని ఈ గుట్టలు ఈ చెట్లల్లో మరి ఇక్కడ ఉండబడినటువంటి కొండా కోనల్లో ఏ విధంగానైతే నివసిస్తున్నారో మేము కూడా ఆ విధంగానే ఈ ప్రాంతంలో నివసిస్తున్నాం. కానీ ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి మరి గిరిజనులకు ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాలు హక్కులు వస్తే మరి ఇక్కడ ఉండబడినటువంటి దళితులకు ఎందుకు వర్తించాయని చెప్పి మేము బాధపడుతున్నాం. అందుకనే ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి మాకు ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి గిరిజనులకు మరి చూస్తే గిరిజనుల కంటే అత్యధికంగా వెనకబడి ఉన్నది ఈరోజు దళితులే. ఎందుకనంటే ఈరోజు ఇక్కడ ఉండబడినటువంటి దళితులు మరి వాళ్ళకి ఎటువంటి భూములు లేవు, మరి ఎటువంటి పెద్ద ఇండ్లు లేవు, ఇక్కడ ఉండబడినటువంటి వాళ్లకు ఉద్యోగ అవకాశాలు లేవు, ఇక్కడ ఉండబడినటువంటి వాళ్లకు మరి ఉపాధి అవకాశాలు లేవు. మరి కనీసానికి మరి మేమెంతమందిమో మాకంత శాతము మరి రిజర్వేషన్ కూడా లేదు అని అంటే మేము మరి ఏమైపోవాలి? మమ్మల్ని ప్రభుత్వాలు ఈ విధంగా మరి ఎందుకు వెనుకబాటుతనానికి నెట్టివేస్తున్నదని చెప్పి మేము బాధపడుతున్నాం. అందుకనే ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి దళితులకు ప్రత్యేకమైనటువంటి మరి అవకాశాలు మరి ఏ విధంగా కల్పించాలి అని చెప్పి మరి ప్రభుత్వము మరి ఆలోచిస్తున్నది. మరి ఆలోచించినటువంటి విధానం చూస్తే మరి ఇక్కడ ఉండబడినటువంటి దళితులను మరి అభివృద్ధి మీద వివక్ష చూపుతున్నది అనేది మేము బాధపడుతున్నాం. అందుకనే ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి చట్టాలు వన్ ఆఫ్ సెవెంటీ చట్టం వచ్చింది. ఆ వన్ ఆఫ్ సెవెంటీ చట్టం యొక్క ఉద్దేశం ఏంది? ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి వన్ ఆఫ్ సెవెంటీ చట్టము ఇక్కడ ఉండబడినటువంటి పెట్టుబడిదారులకు, పెత్తందారులకు, వడ్డీ వ్యాపారులకు వారి నుంచి వెళ్ళి విముక్తి పొందటందుకు మాత్రమే ఆ చట్టం వచ్చింది. అంటే ఇక్కడ ఉండబడినటువంటి దళితులకు మరి అవకాశము, మరి అలాంటి భూములు, మరి అలాంటి ఇండ్లు మరి ఇక్కడ ఉండబడినటువంటి వాళ్లకు ఏవైతే ఉంటాయో దాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మరి రెండు వేల ఆరులో మరి అటవీ హక్కుల చట్టం వచ్చింది. ఆ అటవీ హక్కుల చట్టం యొక్క ఉద్దేశం ఏంది? ఈ ప్రాంతంలో ఉండబడినటువంటి వాళ్ళందరూ కూడా మరి ఏదైతే మరి హక్కు మరి వాటి మీద ఉండాలి, మరి పరంపరంగా జీవిస్తూ ఆ భూమి మీదనే ఆధారపడి జీవించేటువంటి వాళ్లకు హక్కు కల్పించాలన్నదే మరి అటవీ హక్కుల చట్టం. మరి దాంట్లో అవకాశాలు లేవు. మరి ఇప్పుడు ఉండబడినటువంటి ఇరవై ముప్పై సంవత్సరాల క్రితము ఇక్కడ ఉండబడినటువంటి దళితులు ఎంతో కొంత కాస్తో కూస్తో పోడు భూమి సాగు చేసుకున్నారు. ఆ పోడు భూమి సాగు చేసుకుంటే ఆ పోడు భూమిని కూడా మరి ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి కేసీఆర్ ప్రభుత్వం హయాంలో మరి ఇక్కడ ఉండబడినటువంటి పల్లె ప్రకృతి వనాలని, మశాన వాటికలని, ఇక్కడ ఉండబడినటువంటి డంపింగ్ వార్డులని రకరకాల పేర్లతోటి ఆ భూములన్నీ కూడా తీసేసుకున్నారు. అదేవిధంగా మరి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి దళితులు నలభై యాభై సంవత్సరాల క్రితమే మరి ఇల్లు కట్టుకొని ఉన్నారు. ఆ భూములలో ఇల్లు కట్టుకుంటే ఆ భూములలో మీరు ఉంటందుకు అవకాశం లేదని చెప్పి వాళ్ళని ఆ ఇళ్ళ నుంచి వెళ్ళి తన్ని తరిమేస్తున్నారు. మరి ఇది ఎక్కడి న్యాయము? మరి ఇది ఎక్కడి అవమానం? మరి ఇంత అన్యాయం చేయటము ఇది ఎక్కడి వరకు, మరి ఎంతవరకు న్యాయం అనేది మన ప్రభుత్వాలు ఆలోచించాలి. అందుకోసమే మా బాధను, మా వేదనను, మాకు ఉండబడినటువంటి ఏదైతే సమస్య ఉందో సమస్య పరిష్కరించాలని చెప్పి ఈ ప్రభుత్వాలను మేము ఈ యొక్క వేదిక నుంచి వెళ్ళి మేము డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదైతే ఈ రాష్ట్రంలో ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రం సగం భూభాగంలో ఉండబడినటువంటి ఎస్సీలకు తీరని అన్యాయం జరుగుతూ ఉంది. ఈ అన్యాయం జరిగేదాన్ని మరి ఇక్కడ ఉండబడినటువంటి ప్రభుత్వాలు గుర్తించాలి. గిరిజనులతో పాటు మరి చట్టాలు మరి దళితులకు కూడా అమలు చేయాలి. భూములు ఉన్నటువంటి వాళ్లకు పట్టా పాస్ పుస్తకాలు ఇవ్వాలి. మరి స్థానికంగా ఉద్యోగ నియామకాలు, ఉపాధి అవకాశాలు, మరి రాజకీయ అవకాశాలు కూడా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కూడా ఇక్కడ ఉండబడినటువంటి దళితులకు మరి అమలు చేయాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది. ఎందుకనంటే ఈ రాష్ట్ర ప్రభు ఈ రాష్ట్రంలో పెద్ద ఒక సమస్య వర్గీకరణ సమస్య వచ్చింది. ఆ వర్గీకరణ మరి ఒక యాభై తొమ్మిది కులాల్లో ఉండబడినటువంటి మాలామాదిగల సమస్య, అది పెద్ద సమస్య. ఆ సమస్యనే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ఏదైతే ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి సమస్య దీన్ని పరిష్కరించాలి, దళితుల్లో ఉండబడినటువంటి మరి ఇక్కడ ఉండబడినటువంటి ఎవరికైతే అభివృద్ధి చెందాలనో మరి వారికి అభివృద్ధి చెందాలి అని చెప్పి మరి మూడు గ్రూపులుగా చేసి మరి వర్గీకరణని ముందుకు పెట్టి తీసుకొచ్చారు. కానీ వర్గీకరణ అయినంత మాత్రాన ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీలకు ఎటువంటి ఉపయోగం లేదు. ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి అరవై లక్షల డెబ్బై లక్షల లెక్కకు మాత్రమే ఇక్కడ ఉండబడినటువంటి దళితులు మరి జనాభా లెక్కకు మాత్రమే ఉపయోగపడుతున్నారు. కానీ అవకాశాల కాడికి వస్తే ఎటువంటి అవకాశాలు రావట్లే. మేము కోరుకునేది ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో పుట్టినాం, ఈ ప్రాంతంలోనే స్వతంత్రం అనంతరం నుంచి జీవిస్తున్నాం. మా తాతలు ముత్తాతలు మా తండ్రులు ఇక్కడనే పుట్టినరు, ఈ మట్టిలో కలిసిపోతున్నారు. ఈ మట్టిలో కలిసిపోయే వాళ్లకు ఈ భూమి మీదనే మా హక్కు కల్పించాలి, ఇక్కడనే మాకు ఉపాధి కల్పించాలి, ఇక్కడనే మాకు ఉద్యోగం కల్పించాలి, ఇక్కడనే మాకు మరి అన్ని అవకాశాలు కల్పించాలి. మాకు ప్రాథమిక హక్కులు కూడా అమలు కావట్లేదంటే మరి మేము రాజ్యాంగ పరిధిలో ఉన్నామా లేకపోతే రాజ్యాంగ పరిధిలో లేమా? దీన్ని ప్రభుత్వాలు గుర్తించాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ వేదిక నుంచి ఆవేదన వ్యక్తం చేస్తున్నాం.